సచివాలయాల తనిఖీలతో పాటు డంపింగ్ యార్డ్ కేంద్రాలను పరిశీలించి గ్రీన్ అంబాసిడర్లకు పలు సూచనలు చేసినట్లు మండల విస్తరణ అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కోమరోలు మండలంలో మండల విస్తరణ అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య సుడిగాలి పర్యటన చేశారు. బ్రహ్మణపల్లె మరియు అల్లినగరం గ్రామాలలో చెత్త నుండి సంపద సృష్టించే కేంద్రాలను తనిఖీ చేశారు. గ్రీన్ అంబాసిడర్లు, గ్రీన్ గార్డులతో మాట్లాడారు. అలాగే దెబ్బతిన్న డంపింగ్ యార్డ్ కేంద్రాలకు దగ్గరుండి రిపేర్ చేయించారు. అంతేగాక రెడ్డిచెర్ల, రాజుపాలెం, సూరవారిపల్లె గ్రామాలలో చెత్త నుండి సంపద కేంద్రాల పరిశీలనతో పాటు సచివాలయాలను పరిశీలించారు. సచివాలయ ఉద్యోగులకు, గ్రీన్ అంబాసిడర్లకు పలు సూచనలు చేశారు. ప్రతి గ్రామంలో కూడా చెత్తను డంపింగ్ యార్డ్ కేంద్రాలకు తరలించి అక్కడ చెత్త నుండి సంపద తయారు చేసే ప్రక్రియ నిర్వహించాలని, ఎవరు అలసత్వం వహించవద్దని, చెత్త నుండి సంపద సృష్టిస్తే అది ఎంతగానో ఉపయోగపడుతుందని గ్రీన్ అంబాసిడర్లకు సూచించారు. సచివాలయాలలో ఉద్యోగులు సమయపాలన పాటిస్తూ ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటూ ఎప్పటికీ ప్రజా సమస్యలను పరిష్కరించాలని, వేగవంతంగా చేయాలని కోరారు. అలాగే ప్రభుత్వం ద్వారా చేస్తున్న సర్వేలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని, అనుమతులు లేనిదే ఎవరు కూడా సచివాలయాల నుండి బయటకు వెళ్లరాదని ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, గ్రీన్ అంబాసిడర్లు ఇతరులు పాల్గొన్నారు.